అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
బి కొత్తకోటలో దారుణం చోటు చేసుకుంది. భార్యపై అనుమానంతో కొట్టి చంపి బావిలో పడేసిన భర్త, పోలీస్ అదుపులో నిందితుడు. చైతన్య అనాథ ఆశ్రమంలో ఘనంగా వసంత పంచమి వేడుకలు. పిల్లలతో విద్యాభ్యాసం చేయించిన ఆశ్రమ నిర్వాహకులు ఆనంద్ దంపతులు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి టీడీపీ పార్టీపై అసత్య ఆరోపణలు చేస్తే సహించబోం, హెచ్చరించిన లక్కిరెడ్డిపల్లి తెలుగు తమ్ముళ్లు. వైసీపీ జెడ్పీటీసీ ఇంటిపై జరిగిన దాడిపై అసత్యాలు మానుకోవాలని సూచన. అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహనాల దొంగల ముఠా సభ్యులను అరెస్ట్ చేసిన కుప్పం పోలీసులు. తొమ్మిది లక్షల రూపాయల విలువైన ఎనిమిది ద్విచక్ర వాహనాలు స్వాధీనం. తమిళనాడుకు చెందిన నలుగురు నిందితులు అరెస్ట్. ఫిబ్రవరి పద్నాలుగు పదిహేను తేదీలలో సిటిఎం నలవీర గంగా భవానీ జాతర. సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ కు ఆహ్వానం అందించిన ఆలయ కమిటీ.
ఇక డీటెయిల్స్ చూస్తే, హంద్రీనీవా కాలువ సామర్థ్యాన్ని పదివేల క్యూసెక్కులకు పెంచి రాయలసీమ ప్రాంతానికి సాగునీరు, త్రాగునీరు అందించాలని, మదనపల్లి సమ్మర్ స్టోరేజ్ పనులు పూర్తి పట్టణ ప్రజలకు మంచినీరు అందించాలని, అందుకు సంబంధించిన నిధులను రాబోయే బడ్జెట్ లో కేటాయించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య, ఏపీ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామానాయుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నేడు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం సిపిఐ మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి మురళి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాయలసీమ జిల్లాలైన కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు హంద్రనీవా ప్రాజెక్టు ద్వారా దాదాపు ఆరు లక్షలకు పైగా ఎకరాల ఆయకట్టుకు నీరు ఇవ్వాల్సిందన్నారు. రెండు వేల పన్నెండు నుంచి కర్నూలు, అనంతపురం జిల్లాలకు నీరు వస్తున్నా ఒక ఎకరం ఆయకట్టుకు సాగునీరు ఇవ్వకపోవడం ప్రభుత్వాల నిర్లక్ష్యానికి నిదర్శనమని విమర్శించారు. మొదటి దశ కింద అనంతపురం జిల్లాలో మూడు పాయింట్ నాలుగు ఐదు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు ఇవ్వడానికి పంట కాలువలు తవ్వలేదన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా రాయలసీమ సాగునీటి వనరుల అభివృద్ధి ఆశించినంతగా జరగడం లేదన్నారు. పంట కాలువల కోసం భూసేకరణ కూడా పూర్తి అయ్యిందన్నారు. హంద్రనీవా నుంచి పదివేల క్యూసెక్కుల నీరు రావడానికి కాలువ వెడల్పు చేయాల్సిన అవసరం ఉందన్నారు. మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్కుల నుంచి ఆరు వేల మూడు వందల క్యూసెక్కుల నీరును విడుదల చేయడానికి చర్యలు తీసుకుంటామని కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించిందన్నారు.
ప్రస్తుతం కాలువ వెడల్పు చేయకుండా లైనింగ్ వేయడానికి నాలుగు వందల నాలుగు, నాలుగు వందల ఐదు జీవోలను విడుదల చేసిందన్నారు. తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల నిధులను విడుదల చేసిందన్నారు. అయితే కాలువ వెడల్పు చేయకుండా ఇది సాధ్యమయ్యే పరిస్థితి లేదన్నారు. కాలువ లైనింగ్ పనుల వలన భూగర్భ జలాలు అడుగంటిపోయే ప్రమాదముందన్నారు. ఇదే భావనను రైతు సంఘాలు, జల సాధన కమిటీ, ఇతర రాజకీయ పార్టీలు వ్యక్తం చేస్తున్నాయని తెలిపారు. హంద్రీనీవా కాలువ వెడల్పు చేయడం, పంట కాలువలను తవ్వడం కార్యక్రమాలను తక్షణం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్, బహుజన సేన రాష్ట్ర నాయకులు శ్రీ చందు, మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి మురళి, జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, సాంబశివ, మనోహర్ రెడ్డి, సుధీర్ కుమార్, టిఎల్ వెంకటేష్, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి వంగిమల్ల రంగారెడ్డి, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు హరి, ఏఐటియుసి నాయకులు సురేష్ కుమార్, దేవా, తిరుమల, సలీం బాషా, వేణుగోపాల్ రెడ్డి, రఘునాథ్, తంబయ్య శెట్టి తదితరులు పాల్గొన్నారు.
వెనకబడ్డ రాయలసీమ జిల్లాల దాహార్తిని తీర్చడానికి, సాగునీరు తాగునీరు అందివ్వడానికి రూపకల్పన చేసినటువంటి హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి చేయడంలో గత ప్రభుత్వాలు, ప్రస్తుత ప్రభుత్వాలు నిర్లక్ష్యానికి రైతాంగం బలవుతున్నటువంటి పరిస్థితి. శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం రాయలసీమకు జిల్లా రావాల్సినటువంటి నీటి వాటా ఏమాత్రం రావడం లేదు. ఈరోజు బ్రిజేష్ కమిటీ నివేదిక ప్రకారం నీటి జలాలు, నికర జలాలు రాయలసీమ జిల్లాలకు ఒక్క టీఎంసీ కూడా లేనటువంటి దుర్మార్గపు పరిస్థితి ఆసన్నమైంది. మిగులు జలాల మీద సముద్రంలోకి వదిలేటువంటి నీళ్ల
హంద్రీనీవా ప్రాజెక్టు నీటి సామర్థ్యాన్ని పదివేల క్యూసెక్కులకు పెంచి తక్షణం నిధులు కేటాయించి హంద్రీనీవా పరిధిలో ఉన్నటువంటి వివిధ ప్రాజెక్టులన్నింటిని కూడా పూర్తి చేయాలని చెప్పి ఎత్తిపోతల పథకం ద్వారా ఏర్పాటవుతున్నటువంటి ఈ ప్రాజెక్టు కింద పనులన్నీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా తయారైనటువంటి నేపథ్యంలో నిధులు తక్షణం కేటాయించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నాలుగు దశాబ్దాల కాలంగా కమ్యూనిస్ట్ పార్టీ వివిధ రూపాల్లో ఆందోళన చేస్తూ ఎప్పుడో ఎన్టీ రామారావు గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులు ఇంతమంది ముఖ్యమంత్రులు మారినా.
బంగారు భవిష్యత్తునిచ్చే సేద్యానికి పనికొచ్చే భూములు సాగు చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మదనపల్లిలో కూడా సమ్మర్ స్టోరేజీలు రెండు ఉన్నాయి. వాటిని కూడా కొన్ని సంవత్సరాల నుంచి అదిగో ఇదిగో అని చెప్పి మొదలు పెట్టడం, టెంకాయలు కట్టడం, మళ్ళీ అక్కడ నిలిపేయడం అదేవిధంగా జరుగుతూ ఉంది. చిత్తూరు సమ్మర్ స్టోరేజ్ కానీ, బండకిందపల్లి సమ్మర్ స్టోరేజ్ కానీ త్వరితగతిన కంప్లీట్ చేస్తే మదనపల్లి మున్సిపాలిటీలో ప్రతి ఎండాకాలం వందల వేల ట్యాంకుల నీళ్లు డబ్బులు వెచ్చించి ప్రజలకు సరఫరా చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి వందల
ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో మదనపల్లిలో ధర్నా కార్యక్రమం నిర్వహించడానికి కారణం హంద్రీనీవా కాలువ సామర్థ్యం పదివేల.
మదనపల్లి బీటీ కాలేజీలో జరిగినటువంటి జనగణన చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్రని ఇంప్లిమెంట్ చేస్తామని, తెలుగువారి ఆత్మగౌరవ చరిత్రని ఇంప్లిమెంట్ చేస్తామని టీడీపీ ప్రభుత్వం స్టాండ్ ఇచ్చింది. సో ఆ ప్రకారము మదనపల్లి బీటీ కాలేజీ చరిత్ర, జాతీయ పతాక, జాతీయ గీత స్ఫూర్తి చరిత్రని ఇక్కడ స్మారకం ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. మహోన్నతమైనటువంటి చరిత్రలు కలిగినటువంటి మదనపల్లి హోమ్ రూల్ ఉద్యమం కావచ్చు, లేకపోతే జిడ్డు కృష్ణ గారు కావచ్చు. సో ఇక్కడ చాలా చరిత్రలు ఉన్నాయి, శానిటోరియం హాస్పిటల్ కానీ ఇలా ఇంత ఇంప్లిమెంట్.
ఉమ్మడి చిత్తూరు జిల్లా పడమటి మండలాలలో అత్యంత వైభవంగా నిర్వహించే సిటిఎం నల్ల వీర గంగాభవాని జాతరకు రావాలని మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ ను ఆలయ కమిటీ సభ్యులు ఆనంద పార్థసారథి, పారపట్ల సురేందర్ రెడ్డి, ఎంపీపీ వెలుగు రెడ్డమ్మ చంద్రులు ఆహ్వానించారు.
దీనిపై సానుకూలంగా స్పందించిన సబ్ కలెక్టర్ జాతర విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఆలయ కమిటీ సభ్యులకు సూచించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ పద్నాలుగవ తేదీ అత్యంత వైభవంగా నిర్వహించే రాత్రి తిరణాల దీలు బాణాలు, చాందిని బండ్లు సాంస్కృతిక కార్యక్రమాలతో నిర్వహించడం జరుగుతుందని, పదిహేనవ తేదీ పగలు తిరణాలు, అన్నం బండ్లు, అమ్మవారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయటం జరిగిందని తెలిపారు. అనంతరం నిర్వహించే ఎద్దుల వరసకు పశువులకు తాగునీరు, నీడను ఏర్పాటు చేయటం జరిగిందని, ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకొని కృపకు పాత్రులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పూజారి విజయ్ ప్రతాప్, గ్రామస్తులు పాల్గొన్నారు.
పడమటి మండలాల్లో మొట్టమొదటిగా ప్రారంభమయ్యే జాతరలో అమ్మవారు శ్రీ నల్లవీర గంగా భవానీ వారు సిటిఎం నందు వెలిశారు. ఈ అమ్మవారి జాతర ఈ నెల పన్నెండవ తేదీ అమ్మవారి ఊరేగింపుతో ప్రారంభమై ఇరవైవ తేదీకి ఈ జాతర ముగుస్తుంది. ఈ జాతర సందర్భంగా ఆలయ కమిటీ తరపున సురేంద్ర రెడ్డి గారు అయితే ఏమి, నేనైతే ఏమి, పొగాకు వీరప్రతాప్ అయితే ఏమి, వెలుగుచంద్ర గారు అయితే ఏమి, మొత్తం కమిటీ అంతా కలిసి ఈవేళ సబ్ కలెక్టర్ గారిని పాంప్లెట్లు ఆవిష్కరించగా ఆవిష్కరించడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది.
ఆర్య స్వస్తి శుద్ధి పాడ్యమి పన్నెండవ తేదీ తెల్లారి అమ్మవారికి పంచామృతం అభిషేకంతో ప్రారంభమయ్యి రాత్రి పది గంటలకు అమ్మవారి ఊరేగింపుతో ఆలయ ప్రవేశం చేస్తారు పన్నెండవ తేదీ. ఆ రాత్రి అంతా జాగరణ, ఆషాఢవాళ్ళతో భక్తి గీతాలతో జాగరణ అంతా ఉంటుంది. ఆ మరుసదినము పదమూడవ తేదీ సిద్ధి సిద్ధుల భుక్తి అంటే చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు పల్లె వాళ్ళందరూ కూడా బాణాలు సమర్పిస్తారు. పద్నాలుగవ తేదీ రే రాత్రి తిరునాళ్ళ జరుగుతుంది. ఊరిలో ఉండే
ఆలయ ప్రవేశంతో జాతర అనేది మొదలైతుంది. నల్లవీర గంగా భవానీ జాతర పదమూడో తారీఖు వచ్చిందనో పల్లె చుట్టుపక్కల ఉన్న పల్లెళ్ళందరూ కూడా అమ్మవారికి బాణాలు సమర్పించి వేటలన్నింటినీ కూడా కొట్టడం జరుగుతుంది. అదేవిధంగా పద్నాలుగో తేదీ రాత్రి తిరునాల అమ్మవారికి చాందిని బండిలతో అమ్మవారి గుడి దగ్గరికి అందరూ కూడా గ్రామస్తులు చుట్టుపక్కల అందరూ కూడా చాందిని బండిలతో ఊరేగింపుగా రావడం రీ తిరునాల. అదేవిధంగా పదహైదో తేదీ పొగులు తిరునాల అమ్మవారికి చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అందరూ కూడా అన్నం బండ్లతో అన్న సంతర్పణ.
బి కొత్తకోట మండలంలో మహిళ హత్యకు గురైన సంఘటన సోమవారం వెలుగులోకి వచ్చింది. పోలీసుల కథనం మేరకు బయ్యప్పగారిపల్లి పంచాయతీ పప్పిరెడ్డి గారి పల్లికి చెందిన పివి శేఖర్ రెడ్డి భార్య కవిత అంగులులోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో పనిచేస్తోంది.
భార్యకు ఓ వ్యక్తి మెసేజ్ పెట్టడం చూసిన భర్త భార్యను తీరు మార్చుకోవాలని హెచ్చరించినట్లు తెలిసింది. అయితే ఆమెలో మార్పు రాకపోవడంతో రాత్రి గొడవపడి కొట్టి చంపి స్థానికంగా ఉన్న వ్యవసాయ బావిలో పడివేసినట్లు సమాచారం. మృతదేహాన్ని సోమవారం వెలికి తీయించిన పోలీసులు మృతురాలి భర్త పివి శేఖర్ రెడ్డిని అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ జీవన్ గంగానాథ్ బాబు తెలిపారు.
గుర్రంకొండ మండలం అరిగిలవారిపల్లి రెవెన్యూ గ్రామంలో one thirty eight by two survey నెంబర్లో తమ కుటుంబం వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న మూడు ఎకరాల అరవై ఆరు సెంట్ల భూమికి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అనుభవంలో ఉన్న దారిని అదే గ్రామానికి చెందిన ముని వెంకటరెడ్డి, అనిల్ కుమార్లు రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ఆక్రమించుకొని మా పొలంలోకి వెళ్లేందుకు దారి లేకుండా తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారని అరిగిలవారిపల్లికి చెందిన పూల వెంకటరమణ దంపతులు సోమవారం మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ కు విన్నవించుకున్నారు.
తమ పొలానికి వెళ్లే దారిని ఆక్రమించుకొని తమపై దౌర్జన్యాలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకొని దారి సౌకర్యం కల్పించాలని బాధిత రైతు దంపతులు డిమాండ్ చేశారు. గుర్రంకొండ తహసీల్దార్కు పలుమార్లు అర్జీలు ఇచ్చినా న్యాయం జరగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని తమకు దారి సౌకర్యం కల్పించాలని కోరారు.
ఇక్కడ తిరిగిండేదా ఐదేళ్ళు.
ఏం పేరు నీ పేరు?
పూల వెంకటరమణ.
పూల వెంకటరమణ. నీ పేరుమా?
నా పేరు రమణమ్మ.
రమణమ్మ. మీరు భార్యాభర్తలా? ఎవరి పేరుతో ఉండేది భూమి?
నా పేరుతో.
భలే ఇబ్బందిగా ఉంది సార్. ఆడపిల్లలు స్కూల్.
పోయే పని పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోతుంది సార్ మాకు. మండలము, మేము చెట్టివారిపల్లి పోస్టు, మేము అరువులవారిపల్లి గ్రామంలో ఉండే నివాసులము. మాకు భూమి మూడు ఎకరాల అరవై ఆరు సెంట్లు ఉంది నూట ముప్పై ఎనిమిదిలో. దానికి దారి లేకుండా చేసినారు అనిల్ కుమారు ముని వెంకట.
లక్కిరెడ్డిపల్లి మండలం జాండ్రపల్లిలో వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీ సభ్యురాలు రమాదేవి ఇంటిపై జరిగిన దాడికి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నారు.
లక్కిరెడ్డిపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యనమల మదన మోహన్, మండల టీడీపీ సీనియర్ నాయకులు ఎర్రగుడి చంద్రశేఖర్ రెడ్డి మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధిపైన దృష్టి సారించాలని, ఎవరిపైనా ఎటువంటి రాజకీయ కక్ష సాధింపు చేయలేదన్నారు. మాజీ ఎంపీపీ అంపా బత్తిన రెడ్డయ్య కుటుంబ సభ్యులు దప్పేపల్లి గ్రామంలో చేసిన దౌర్జన్యాలు అన్నీ ఇన్ని కావన్నారు. మహిళలను చూడకుండా ఇష్టానుసారంగా దుర్భాషలాడటం, గడిచిన ఐదేండ్లలో అధికారం అహంకారంతో అక్రమ కేసులు బనాయించి ఎన్నో ఇబ్బందులకు గురి చేశారన్నారు. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అంపా బత్తిన రెడ్డయ్య కుటుంబానికి ఎటువంటి రాజకీయ కక్షలు కానీ వ్యక్తిగత విభేదాలు లేవన్నారు. కేవలం తెలుగుదేశం పార్టీ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ పై బురద చల్లడంకే వైఎస్ఆర్సీపీ నేతలు కుట్రలు చేస్తున్నారన్నారు. లక్కిరెడ్డిపల్లి మండలంలో జరిగిన అభివృద్ధి కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే త్రాగునీరు, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలలో అభివృద్ధి చేసి చూపించామన్నారు. అదే గ్రామానికి చెందిన పిట్ల వెంకట లక్ష్మమ్మ సంబంధించిన స్థలాన్ని కూడా ఆక్రమంగా ఆక్రమించి రోడ్డు వేశారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పదే పదే ఆయన దృష్టికి తేవడం జరిగిందన్నారు. దీంతో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి బాధిత మహిళలకు న్యాయం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా ఆయన కొడుకు ఆయనకు మండలంలో ఎన్నో వ్యక్తిగత శత్రువులు, వారే ఈ దాడికి పాల్పడి ఉంటారని అన్నారు. మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి జరిగిన విషయాలను పూర్తిగా తెలుసుకోకుండా మీడియా సమావేశంలో మాట్లాడడం సరికాదు. వారి ప్రభుత్వంలో గంజాయి, అక్రమ మద్యం, ఇసుక మాఫియా, బెట్టింగ్ ను ప్రోత్సహించారని ఆయన గ్రహించాలన్నారు. గత ఐదేళ్లలో ఎన్నో ప్రభుత్వ భూములతో పాటు మధ్యతరగతి ప్రజల భూములను ఆక్రమించుకోవడం, ప్రశ్నించిన వారిపై పోలీసుల ద్వారా బెదిరింపులకు పాల్పడినట్టు బాధితులు మీడియా ఎదుట వాపోయారు. జెడ్పీటీసీ కుటుంబ సభ్యుల వల్ల తమకు ఎప్పుడైనా ప్రాణహాని ఉందని బాధితురాలు మంత్రి జిల్లా ఎస్పీ చొరవ తీసుకొని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలోని డీటీకి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బాధితులు గతంలో ఆయన చేసిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రాన్ని సమర్పించారు.
చెప్పబోరు. ఏదైనా మేము తప్పు చేస్తూ ఉంటే దాని మీద కూడా మేము మాకు పిలిచి మందలిస్తాడే కానీ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడమని మాకు చెప్పరు. మీరు చేసినటువంటి పాపాలు, గతంలో చేసినటువంటి పాపాలు ఎన్నో ఆక్రమణలకు గురైనటువంటి బాధితులు వచ్చి రోజు వాపోతున్నారు. వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకోమంటారు కానీ వ్యక్తిగతంగా ఏ రోజు కూడా మాకు పలానా వారి మీద వ్యక్తిగతంగా మీరు కక్ష తీర్చుకోండి, పలానా వారి మీద మీరు ఈ రకంగా పాల్పడండి అని చెప్పి ఏ రోజు కూడా చెప్పరు. మీరు చేసినటువంటి పాపాలే ఈ రోజు నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే జరిగింది. కానీ మాకు కానీ మా మినిస్టర్ గారికి కానీ ఎవ్వరికి ఏ సంబంధం లేదు. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడిన వాళ్ళు చట్టం తన పని తాను చేస్తుంది అని మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు ఒకటి చెప్పారు. ఏమని చెప్పారంటే, గంజాయి
ఈ విషయంలో జోక్యం కలిగించుకుంటూ ప్రతి చోట దౌర్జన్యాలు ఇటువంటి చేస్తూ ప్రతి చోట చిల్లర పనులు చేసే రెడ్డి చిన్నప్పటి నుంచి కూడా అలవాటు. ఆ అలవాటు వల్ల ఎంతో మంది శత్రువులు ఉన్నారు వ్యక్తిగతంగా. అతని కొడుకు కూడా చిన్న చిన్నప్పటి నుంచి కూడా అదే అలవాట్లు వచ్చినాయి వాడికి. వాడు ఎక్కడంటే అక్కడ గ్యాంగులు తయారు చేసుకుని ఆ రకరకాల దౌర్జన్యాలు చేస్తూ చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేయడం ఇవన్నీ చాలాసార్లు మా దృష్టికి వచ్చినా మాకు కంప్లైంట్స్ కూడా వచ్చినాయి. అయినా కూడా మేము పట్టించుకోకుండా వదిలేసినాం. కానీ ఈ రోజు ఏదో నిన్న జరిగి నిన్న రాత్రి జరిగిన ఇన్సిడెంట్ కూడా నూటి నూరు రూపాయల్లో వాడి వ్యక్తిగత సమస్య తప్ప రాజకీయ ఖర్చు కానే కాదు, రాజకీయంతో జరిగినది కాదు, మా పార్టీకి సంబంధం లేదు. వాడు ఈ రోజు ఏంటంటే అక్కడేదో జగన్నాథ జగన్మోహన్ రెడ్డి దగ్గర లేకపోతే వైసీపీ పార్టీలో గుర్తింపు కావాలనే ఉద్దేశంతో.
అంకన్న రెడ్డమ్మ మాకు స్థలం ఇచ్చినారు సార్. మా అత్తకు వాళ్ళ కాడ మేము కొనుక్కున్నాం. మా అత్త చనిపోయిన తర్వాత అది నా కోడలు కానీ రాయిపించింది. ఆ అగ్రిమెంట్లు ఉన్నాయని చెప్పి నన్ను కొట్టను తిట్టను రవిడితనం చేసి నేను రోడ్డు వేస్తా అంటే అడ్డపడినా, కొట్టను వచ్చినాడు. మట్టి ఎర్రమట్టి తోలుతా అంటే వాడు పోయి అడ్డపడినా, కొట్టను వచ్చినాడు. నేనే మాట్లాడినానని చెప్పి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఎస్పీకి ఎస్ఐకు నేను తిట్టినట్టుగా వాళ్ళకి ఈడీ చూపించినాడు. సాయంత్రం తొమ్మిది గంటలకు వచ్చినా రాత్రి ఎనిమిది గంటల వరకు నన్ను స్టేషన్లో పెట్టించుకొని మళ్ళీ వాళ్ళు ఫోన్ అన్నారు. నేను ఫోన్ అని తిరగమన్నా. నన్ను నేను తప్పు చేయడానికి ఎందుకు పిలుచుకొచ్చినారు, నాది స్థలం అని తిరగమన్నా. తిరగబడితే అప్పుడు నేను ఫోన్ ఇంటికి నాకు న్యాయం చేయండి అన్నా. అప్పుడు పో పోని వాళ్ళు నన్ను పంపించేసినారు. పంపించేసినారా నేను ఇంటికి పోయినా. ఇంటికి పోయాలంటే ఏం చేస్తుంది, ఎక్కడ చేస్తుంది, లేని పోని గలీజు మాటలు మాట్లాడతాడు సార్. ఒంటిగా కనపడితే లంజ అంటాడు, నీళ్ళకు పోతే లంజ అంటాడు, నా ఉచ్చల్లాగలు వచ్చింది అంటాడు. గలీజ్ గలీజు మాటలు.
చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో వసంత పంచమిని పురస్కరించుకొని సరస్వతీ దేవికి పూలమాలలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ఎంపీ ఆనందన్ మరియు ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పట్నం గిరిజ్మాల్, ప్రిన్సిపల్ ఏ కవితారాణి, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర బృందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఏ కవితారాణి మాట్లాడుతూ మాఘమాసంలో వచ్చే పంచమి రోజు సరస్వతీదేవి పుట్టినరోజు, సకల విద్యారూపిణి సరస్వతీదేవి కృపా కటాక్షములు అందరిపై ఉండాలని కోరుకుంటూ వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ఎంపీ ఆనందన్ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లె దాత్రి ఫౌండేషన్ అధినేత డాక్టర్ స్వాతి చక్రపాణి విచ్చేసి పిల్లలకు వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేసి, అలాగే స్వాతి కుమారుడు కార్తికేయ పుట్టినరోజు సందర్భంగా ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాలలోని పిల్లలకు వంద ఎగ్జామ్ ప్యాడ్స్, పౌచులు, విద్యా సామాగ్రిని అందజేశారు. దాత్రి ఫౌండేషన్ డాక్టర్ స్వాతి మాట్లాడుతూ చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవలను కొనియాడారు. అలాగే మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి విధులు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ సాయి కిషోర్ ముత్తు ఆంగ్ల మాధ్యమ పిల్లల కోసమే పుస్తకాలు వితరణ చేశారు. అభినవ సమసమాజ నిర్మాణకర్త వెంకట్ సతీమణి కీర్తిశేషులు భాగ్యవతి మొదటి వర్ధంతి వేళ అన్నదాన వితరణ.
ఇక డీటెయిల్స్ చూస్తే భూమిని దానం చేసిన వారి వీలునామా ప్రకారం భూమిని ఆశ్రమం పేరున రిజిస్టర్ చేయించాలని ములకల చెరువు మండలం వేపూరికోట పంచాయతీ రెడ్డివారిపల్లికి చెందిన చిన్న గోపన్న గారి వెంకట సుబ్బారెడ్డి ఆశ్రమ భక్తులతో కలిసి సోమవారం మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ కు ఫిర్యాదు చేశారు.
ముందుగా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట శ్రీ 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 అవధూత ఆదినారాయణ స్వామి ఆలయం ఆశ్రమ భక్తులు నిరసనలు చేపట్టారు. అనంతరం అవధూత ఆదినారాయణ స్వామి మీడియాతో మాట్లాడుతూ మదనపల్లెకు చెందిన దొమ్మలపాటి వెంకటేశ్వర ప్రసాద్ కు పెళ్లైన వారానికే భార్య దూరం కావడం, ఒంటరి జీవితంలో గడుపుతూ ములకల చెరువు మండలం రెడ్డివారిపల్లెకు చెందిన మిత్రులు చిన్న గోపన్న గారి వెంకట సుబ్బారెడ్డి, ఆయన సోదరి కర్ణాటక రాష్ట్రం బెంగుళూరులో ఉంటున్న గిరిజా రెడ్డిల సహకారంతో జీవనం సాగిస్తుండేవారు. ఈ క్రమంలో గత పదమూడు సంవత్సరాల క్రితం ములకల చెరువు మండలం వేపూరి కోటకు చెందిన శ్రీ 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 అవధూత ఆదినారాయణ స్వామి ఆశ్రమంకు చేరుకొని సేవకుడిగా ఉండిపోయారు. దొమ్మలపాటి వెంకటేశ్వర ప్రసాద్ మదనపల్లె పరిసర ప్రాంతాలలో తనకున్న భూమి ఆస్తులలో సగభాగం ఆశ్రమానికి, సగభాగం చెల్లెలు గిరిజారెడ్డికి చెందే విధంగా రెండు వేల పదహైదు డిసెంబర్ ఇరవై రెండున వీలునామా రాసి రిజిస్ట్రేషన్ చేయించారు. దాత దొమ్మలపాటి వెంకటేశ్వర ప్రసాద్ మరణానంతరం ఓ మహిళ వెంకటేశ్వర ప్రసాద్ భారీగా చెప్పుకుంటూ భూమిని కబ్జా చేస్తున్న ఆమెపై చర్యలు తీసుకుని దాత వీలునామా ప్రకారం ఆశ్రమం పేరున రిజిస్ట్రేషన్ చేయించాలని సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ కు విజ్ఞప్తి చేశారు.
చరిత్రలోనే బ్రహ్మ లెక్కల్లో చరిత్రలోనే ఉంది. చదువుకున్న దానికి ఏం లాభం? ఊరో రక్తాలు తాకమన్నారా? వాళ్ళ అమ్మ నాయనకి చెడ్డ పేరు తగ్గమన్నారా? ధర్మశాసనం ఎందుకు నిలబెట్టరు? ఉద్యోగ ధర్మం ఎందుకు నిలబెట్టరు? ఎందుకు ఈ మాదిరి చేయాల? న్యాయం అడిగితే లోపల ఎందుకు లోపల ఎలా? ఎవరిని లోపల ఎలా? దొంగతనం చేసిన లోపల ఏమను, రౌడీతనం చేసిన లోపల ఏమను, అమాయకులు అందరినీ బలి తీసుకుంటా ఉన్నారు ఏంది? పోయిన మూడు వారంలో వచ్చి వీళ్ళకి అందరికీ చెప్తే ఎంఆర్ఓ మంది వీళ్ళు చెప్తారు, మున్సిపాలిటీ వాళ్ళ మంది చెప్తారు. దేనికి ఎక్కడ పోతుంది రిజిస్టర్ అయిన భూమి? ఎక్కడ పోతుంది? ఈ ఈ రిజిస్టర్ ఆఫీసులు ఎందుకో, ఈ కలెక్టర్ ఆఫీసులు ఎందుకో, ఈ సబ్ కలెక్టర్ ఆఫీసులు? ఆయన న్యాయం చేస్తాడు అని చెప్పినాడు. రెవెన్యూ మంత్రి దగ్గరికి పోతే తప్పనిసరిగా అట్లాంటి న్యాయస్తులు వచ్చినారు, సబ్ కలెక్టర్ మీకు న్యాయం చేస్తాడు అన్నారు. సబ్ కలెక్టర్ చెప్పినా కూడా సర్వే చేసి మదనపల్లి భూమి చూపిస్తామంటే కాదు, ములకల్చర్లో సర్వే చేసి మా భూమిలోకి ఇచ్చమంటే కాదు. ఈయన నెంబర్ రాళ్ళ మీద ఏమిటికి ఏమైంది?
ఇలా నాయన గారి భూమి భూమి ఆకాశం ఇట్లా ఉంటుంది. మీరందరూ కూడా ఎవరు భూలోకంలో ఉన్నారు అందరూ మా యమలోకానికి రాక తప్పదు. ఎవడు వాడు అంతటోడు ఉండేది. జగన్మోహన్ రెడ్డి.
సుమారు తొమ్మిది లక్షల విలువ చేసే ఎనిమిది ద్విచక్ర వాహనాలు స్వాధీనం. తమిళనాడు రాష్ట్రానికి చెందిన నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. ఈ కార్యక్రమంలో కుప్పం సీఐలు మల్లేష్ యాదవ్, శంకరయ్య, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. పోలేరమ్మ రజక సేవా సంఘం నూతన కమిటీ ఎన్నిక స్థానిక టమోటా మార్కెట్ యార్డ్ నందు ఎంఆర్ఎం మండీలో జరిగింది. సోమవారం రాష్ట్ర రజక సంఘాల ఉపాధ్యక్షులు ముసలికుంట నాగయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో సంఘం నూతన గౌరవాధ్యక్షులుగా ముసలికుంట నాగయ్య, అధ్యక్షులుగా జి రెడ్డప్ప, ఉపాధ్యక్షులుగా ఎం ఆంజనేయులు, రామలక్ష్మమ్మ, ప్రధాన కార్యదర్శిగా ఎం చంద్రశేఖర్, కార్యదర్శిగా రమణమ్మ, కోశాధికారిగా బి చంద్రశేఖర్, సభ్యులుగా G Lakshmidevi, B Srinivasulu, G Shankara, M Chandramma, M వీరాంజనేయులను ఎన్నుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా ముసలికుంట నాగయ్య మాట్లాడుతూ సంఘంలో ఎన్నికైన నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. అందరూ సమన్వయంతో జాతి అభివృద్ధికి, సంఘం పురోభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ ఇటీవల ఎమ్మెల్యే షాజహాన్ బాషా మంజూరు చేసిన దోబీ ఘాట్ స్థలానికి పహారీ గోడ నిర్మాణం చేసుకోవాలని తెలిపారు. అలాగే బోరు మోటారు, నీటి తొట్టెలు ఏర్పాటు చేపిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా రజకులను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారని, వారి సహకారంతో సంఘాన్ని మరింత బలోపేతం చేసేందుకు ముందు ఉంటామని ప్రకటించారు. రాష్ట్ర రజక సాధికార కమిటీ సభ్యుడు ముదిమడుగు రామ్మూర్తి మాట్లాడుతూ పోలేరమ్మ రజక సేనా సంఘం దినదినాభివృద్ధి చెంది సమాజంలో గౌరవప్రదంగా జాతి అభివృద్ధి కోసం సేవలు అందించాలని ఆకాంక్షించారు. సంఘం నూతన అధ్యక్షులు రెడ్డప్ప మాట్లాడుతూ సంఘం ఆవిర్భవించడానికి సహాయ సహకారాలు అందించిన పెద్దలు ముసలికుంట నాగయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. గౌరవాధ్యక్షులు సూచించిన మార్గంలో సంఘం బలోపేతానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు మరియు రజక కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు Code Craft a deep dive into Java development అను అంశంపై రెండు రోజుల హ్యాండ్స్ ఆన్ వర్క్ షాప్ ను బీటెక్ విద్యార్థులకు నిర్వహించింది. కళాశాలలోని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు ఈ వర్క్ షాప్ ను నిర్వహించారు.
జావాలో పాల్గొనేవారు ప్రోగ్రామింగ్ నైపుణ్యాన్ని పెంపొందించడం, స్ప్రింగ్ మరియు హైబర్నేట్ వంటి ప్రాథమిక భావనలు, అధునాతన ఫ్రేమ్ వర్క్లను కవర్ చేయడం లక్ష్యంగా ఐఎస్టీఈ స్టూడెంట్ చాప్టర్తో కలిసి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం ఈ కార్యక్రమాన్ని నిర్వహించిందని కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్ అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల పూర్వ విద్యార్థి, చెన్నైలోని ఎల్ఎన్టీ టెక్లో టెక్నికల్ లీడ్ అయిన అలుమూరి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జావా డెవలప్మెంట్లో మెరుగైన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, విద్యార్థులు జావా టెక్నాలజీపై అవగాహన పెంచుకోవాలని ఆయన అన్నారు.
ప్రోగ్రామింగ్లో ప్రాక్టికల్ లెర్నింగ్ యొక్క ప్రాముఖ్యతను ఆయన విద్యార్థులకు వివరించారు. IT పరిశ్రమలో కెరీర్ విజయానికి జావాపై పట్టు సాధించడం చాలా ముఖ్యమని, విద్యా పరిజ్ఞానం మరియు పరిశ్రమ పద్ధతుల మధ్య అంతరాన్ని తగ్గించడంలో ఇటువంటి వర్క్షాపుల పాత్ర చాలా ఉంటుందని అన్నారు. జావా ఆధారిత అప్లికేషన్లను కోడింగ్ చేయడం, డీబగ్గింగ్ చేయడం మరియు అమలు చేయడంపై ఆచరణాత్మక అంతర్దృష్టాలను పొందారు. వాస్తవ ప్రపంచ సాఫ్ట్వేర్ అభివృద్ధికి అవసరమైన నైపుణ్యాలను విద్యార్థులకు అందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిఎస్ఈ విభాగాధిపతి డాక్టర్ టేక్ ఈ కార్యక్రమంలో కళాశాల సిఎస్ఈ విభాగాధిపతి doctor Sridevi, I S T E co coordinator Divya, doctor R Nithya మరియు కె సతీష్లు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.